Hi. Hi, thank you. Love you too. Hi to Sharwa fans and everybody. నా డార్లింగ్స్ కూడా. అంటే ఎప్పుడు పెద్ద కనపడను నేను, ఈ మధ్యన తెగ కనిపించేస్తున్నాను. అంటే మళ్ళీ బాహుబలి షూటింగ్ స్టార్ట్ అవుతుందని. సరే, yeah, love you too, thank you. సరే, మరి మాట్లాడిన వాళ్ళు మీరు. See, captain of the ship Gandhi garu very confident. సెట్లో Pramod వంశాలు చెప్తూ ఉండేవారు, సీన్ క్లారిటీ ఆయన అనుకుంది ఆయనట్టు ఒక్క ఎక్స్ట్రా షాట్ కూడా తీసేవారు కాదు. సినిమా ఎడిటింగ్ లెంత్, ఇప్పుడే కొత్త ఎడిటర్ కూడా ఈ సినిమాలో ఇంట్రడ్యూస్ చేశారు, మన ఫ్రెండ్స్ యువి సత్య అని. So they introduce new editor also. And editor చెప్పడం ఏంటంటే గాంధీ గారు కొంచెం లెంత్ ఎక్స్ట్రా షార్ట్లో ఇవ్వలేదండి, అంత పర్ఫెక్ట్గా అంత క్లారిటీగా తీశారు. Super sir. Any film hit అవ్వాలంటే ఇట్స్ కథ, డైరెక్టర్ ఫస్ట్, తర్వాత ఎవరన్నా. Okay okay. So ఇక్కడ మనం బ్యూటిఫుల్ హీరోయిన్ ఉంది. అండ్ మన cinema glamour, Express Raja glamour. And fight master గారు, మ్యూజిక్ డైరెక్టర్. ఇప్పుడే చెప్తున్నాను, మీరు ఈ సాంగ్కి కలర్ఫుల్ చిలాకాకి మీ బీట్తో డ్యాన్స్ చేస్తుంటే ఆల్రెడీ సూపర్ హిట్ అని చెప్పి అనుకుంటున్నాం. So I think you like this song, colourful Chilaka నచ్చింది అనుకుంటున్నాను. Okay, thank you very much. And whole group, whole team, all the best, all the best. And UV, Pramod, Vamsi, మన బ్యానర్, హోప్ ఈ సినిమా కూడా మీరు సూపర్ హిట్ ఇస్తారు అనుకుంటున్నాను ఆ బ్యానర్కి. అండ్ మన హీరో, ఓకే ఓకే, నాకు తెలీదు. మన హీరో శర్వ, మరి వినాలి మీరు, వినరా? ఓ సారీ సార్, అతను కూడా రేపు హీరో అవుతాడేమో, ఎవరు చెప్తాడు. ఓకే, మన hero Sharwa. So Express Raja super hit చేయండి. Hope you will like the film and you will enjoy it. All the best. Thank you.